AP liquor కేసులో మాజీ మంత్రి నారాయణ స్వామిపై సిట్ ఫోకస్ పెట్టింది. వైసీపీ ప్రభుత్వంలో ఆయన ఎక్సైజ్ మంత్రిగా పనిచేశారు. దీంతో ఆయనని విచారణకి హాజరు కావాలని సిట్ కోరింది. ఈ నెల 21న విజయవాడలోని సిట్ కార్యాలయంలో విచారణకి హాజరు కావాలని నోటీసులు ఇచ్చింది. ఈ స్కామ్లో నారాయణ స్వామి పాత్రపై సిట్ విచారించనుంది. ఓవరాల్ గా లిక్కర్ స్కామ్ కేసుకి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి విజయచంద్రన్ అందిస్తారు. విజయచంద్రన్, లిక్కర్ కేసులో తాజా పరిణామాలు ఏంటి? ఇవాళ ఏం జరగబోతోంది అనుకోవాలి?
ధనలక్ష్మి, ఇంతవరకు రాష్ట్రంలో ఒక సంచలనంగా మారి జనంలో అయితేనేమి రాజకీయ పార్టీలు అయితే ఉత్కంఠ రేపినటువంటి లిక్కర్ స్కామ్ సంబంధించి ఈరోజు ఒక కీలకమైనటువంటి అంశం ముందుకు రాబోతుందని చెప్పొచ్చు. దీనికి సంబంధించి ఛార్జ్ షీట్ దాఖలు చేయనున్నారు. ఇప్పటి వరకు 41 మంది మీద ఆ కేసులు నమోదు చేయడం జరిగింది. ఇప్పటికీ 11 మందిని దాకా అరెస్ట్ చేశారు. 300 పేజీలతో కూడినటువంటి ఛార్జ్ షీట్ను దీనికి సంబంధించినటువంటి ప్రిపేర్ చేస్తున్నట్టుగా మనకు సమాచారం అందుతూ ఉంది. ఈ నేపథ్యంలో ఈ కీలక అంశాలు ఈ ఛార్జ్ షీట్లో ఏం పేర్కొంటారనే దాని మీద సర్వత్రా ఉత్కంఠగా ఉందని చెప్పొచ్చు. అంతేకాకుండా ఈ కేసులో కీలకమైన వ్యక్తిగా ఉన్నటువంటి మిథున్ రెడ్డి ఆయన అరెస్టుకు సంబంధించినటువంటి ఆయన చేసినటువంటి అన్ని ప్రయత్నాలు కూడా విఫలమైన నేపథ్యంలో ఆయన ఈరోజు సిట్టు ఎదుట హాజరు కానున్నారు. సిట్టు ఎదుట ఆయన హాజరైన తర్వాత ఆయన్ను అరెస్ట్ చేసే అవకాశం ఉన్నాయని చెప్పి తెలుస్తూ ఉంది. ఈ నేపథ్యంలో ముందుగానే ఈ మిథున్ రెడ్డి ఎక్కడే కానీ విదేశాలకు పారిపోకుండా ఆ లుకౌట్ సర్క్యులర్ కూడా జారీ చేయడం జరిగింది. అన్ని దారులు మూసుకుపోయినటువంటి నేపథ్యంలో మిథున్ రెడ్డి తప్పనిసరి పరిస్థితుల్లో ఇంకా సిట్ అధికారులు ఎదుట హాజరు కావాలి. ఏదైతే అది అవుతుంది, అరెస్ట్ అయినా కూడా ఇంకా తప్పదు అన్నట్లుగా ఆయన ఈరోజు సిట్ కార్యాలయానికి వచ్చేట్లు మనకు తెలుస్తూ ఉంది. ఈ నేపథ్యంలో సిట్ కార్యాలయం వద్ద బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎక్కడే కానీ ఈ వైసీపీ నాయకులు, కార్యకర్తలు వీరందరూ కూడా ఇక్కడ వచ్చి ఏమైనా హడావిడి లాంటివి చేయకోకుండాను ఈ సిట్ కార్యాలయం అంటే పోలీస్ సిపి ఆఫీస్ ఏదైతే ఉందో ఇక్కడ ఈ బ్యారికేడ్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. టూ వీలర్స్ను మాత్రమే లోపలికి అనుమతిస్తూ ఉన్నారు. ఫోర్ వీలర్స్ను కానీ వీటిని ఏవి అనుమతించినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించి ఈ 41 మంది నిందితులతో పాటు ఇప్పుడు తాజాగా ఈ అంటే అప్పుడు ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి నారాయణ స్వామికి సిట్ కార్యాలయం నుంచి కూడాను విచారణకు హాజరు కావాల్సిందిగా పిలుపు రావడం జరిగింది. అయితే ఇంతవరకు ఈ సిట్కు సంబంధించినటువంటి ఈ కేసు ఏదైతే ఉందో ఇది ఉత్కంఠ రేపినా కూడాను అప్పుడు ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి నారాయణ స్వామి మీద ఎటువంటి ఆరోపణలు ఇంతవరకు చేయలేదు. అయితే దీనికి సంబంధించి ఇప్పుడు నారాయణ స్వామి అప్పుడు లిక్కర్ స్కామ్ జరిగినట్లు ప్రభుత్వం ఆరోపిస్తున్నట్లుగా దానికి సంబంధించి ఆయనను నిందితునిగా చేరుస్తారా లేకుంటే ఆయనను విచారిస్తారా అనేది మటుకు, విచారించి ఆయన నుంచి ఏదైనా వాంగ్మూలం తీసుకుంటారా అనేది మటుకు ఉత్కంఠంగా మారిందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో నారాయణ స్వామి జీడీ నెల్లూరు నియోజకవర్గం నుంచి ఆయన ప్రాతినిధ్యం వహించారు. చిరకాలంగా ఆయన కాంగ్రెస్ పార్టీ అయితేనేమి, ఆ తర్వాత వైసీపీలోనూ ఉంటూ అంటే ఆ చిత్తూరు జిల్లాలో చంద్రబాబు నాయుడుకు అంటే వ్యతిరేకంగా ఒక వ్యతిరేక పార్టీలో ఆయన పనిచేయడం జరుగుతూ ఉంది. కాబట్టి గతంలో ఆయన చంద్రబాబు నాయుడు మీద అయితేనేమి అప్పట్లో ప్రతిపక్ష పార్టీల మీద తీవ్రమైన విమర్శలు చేసిన నేపథ్యంలో ఈసారి ఆయన కూడా టార్గెట్ అవుతాడనేటువంటి అంశం కూడా తెర మీదకి వస్తూ ఉంది అని చెప్పచ్చు. అయితే నారాయణ స్వామి మీద ఇంతవరకు ఈ లిక్కర్ స్కామ్ సంబంధించి ఎటువంటి ఆరోపణలు చేయలేదు. ఇప్పుడు తాజాగా ఛార్జ్షీట్ వేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయనను విచారణకు హాజరు కావాలా అని చెప్పేసి పిలవడం అనేది మటుకు గమనార్హంగా చూడొచ్చు. ఇప్పటికే పలువురు అధికారులు అయితేనేమి, రిటైర్డ్ అధికారులు అయితేనేమి వీరందరూ కూడాను ఈ స్కీముకు సంబంధించి ఏదైతే రిమాండ్లో ఉన్నారో వారికి సంబంధించినటువంటి ఎటువంటి అంటే వారు ఇచ్చేటువంటి ఏదైతే కనుక రిపోర్ట్ ఏదైతే ఉందో, లేదంటే వారి నుంచి సేకరించినటువంటి దర్యాప్తుల వివరాలు అయితేనేమి వాళ్ళు ఏ అంశాలు కూడాను కీలకంగా చెప్పనటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఎటువంటి ఛార్జ్షీట్లో ఏ ఏ విధంగా ముందుకెళ్తారనేది మటుకు ఒక ఆసక్తికరంగా మారిందని చెప్పొచ్చు. వీరందరూ కూడాను ఒకవైపు రాజకీయాలు అయితేనేమి, ఉన్నత విద్యావంతులు అయితేనేమి, తర్వాత అడ్మినిస్ట్రేషన్ తెలిసిన వారైతేనేమి, వీరు ఈ స్కామ్లో ఉన్నటువంటి నేపథ్యంలో సిటీ అధికారులకు విచారణలో ముప్పతిప్పలు పెట్టి మూడు చెరువులు నీరు తాగించినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఎందుకంటే వీరు చట్టం తెలిసిన వారు కావడంతో దీని వ్యవహారంలో లొసుగులైతేనేమి, దర్యాప్తులో ఏ విధంగా ముందుకెళ్లాలనే దాని విషయంలో అన్ని విషయాల్లో వీళ్ళకి అవగాహన ఉన్నటువంటి నేపథ్యంలో సిట్ అధికారులను ఎదురుదాడి చేయడము, వారిని మళ్ళీ ప్రశ్నించడం అయితేనేమి, వారు వేసిన ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండటము, ఎక్కడే కానీ కీలక అంశాలు బయటికి రాకుండా వీళ్ళు జాగ్రత్త పడినట్లుగా సిట్ అధికారులు భావిస్తున్నారు. కాబట్టి వారు ఇచ్చినటువంటి వాంగ్మూలం ఏదైతుందో, విచారణలో వారు ఇచ్చినటువంటి సమాచారం ఏదైతుందో అది కీలకంగా ఈ దర్యాప్తులో లేదని చెప్పొచ్చు ఒక విధంగా చెప్పాలంటే. అయితే విజయసాయిరెడ్డి లాంటి వారు కొంత సరెండర్ అయినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాము. వాళ్ళు ఒక విధంగా చెప్పాలంటే విజయసాయిరెడ్డి ఈ అంశంకు సంబంధించి ఒక కోవర్టుగా మారారని చెప్పొచ్చు. విజయసాయిరెడ్డి కేసిరెడ్డి రాజు మీద చేసినటువంటి ఆరోపణలు అయితేనేమి, అతను ఇచ్చినటువంటి వాంగ్మూలం అయితేనేమి, అతను ఒక ఈ కేసులో నిందితుడుగా ఉన్నా కూడాను అతని ఇచ్చినటువంటి రిపోర్టు, అతను చెప్పినటువంటి వివరాలు అయితేనేమి, ఇవన్నీ కూడాను ఒకవైపు ఆయన నిందితుడుగా ఉంటున్నా కూడాను అవి ఒక సాక్ష్యంగా దీనికి ఈ కేసుకు సంబంధించి ఒక బలమైనటువంటి ఆధారాలుగా సిట్ అధికారులు భావిస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు వేసేటువంటి ఛార్జ్షీట్లో ఈ విజయసాయిరెడ్డి ఇచ్చినటువంటి సమాచారం ఏదైతే ఉందో అది కీలకంగా మారిందని చెప్పొచ్చు. అయితే పలు మీడియా కథనాల మేరకు ఇవన్నీ అని చెప్పి.
Okay, thank you Vijay.